PraiseTheLord. మీ అందరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు. 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా, ఉల్లాసంగా ఈ రోజుని మనం జరుపుకుంటున్నాము అంటే అది మొదట దేవుని కృప అయితే, రెండవది మన పూర్వీకులు చేసిన త్యాగం. నిజమే కదా. 1947వ సంవత్సరంలో దేశం స్వతంత్రంగా ఉండటానికి వారు ఆనాడు చేసిన కష్టం అంతా ఇంత కాదు. ఖైదీలుగా జైళ్ళ జీవితాన్ని వారు అనుభవించారు. ఎంతోమంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నా దేశానికి స్వతంత్రం వస్తే అంతే చాలు అని వారి ప్రాణాలను సైతం మన దేశం కోసం పణంగా పెట్టారు. మొదటిది దేవుని కృప, రెండు వారు చేసిన కష్టమే మనం ఈరోజు జరుపుకుంటున్న ఈ స్వతంత్ర దినోత్సవం. ప్రభువు కూడా మనల్ని ఆధ్యాత్మిక జీవితంలో స్వతంత్రులుగా ఉండటానికే పిలిచాడు. గలతీ పత్రికలో రాసి ఉంటుంది కదా, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండటానికి పిలువబడితిరి అని. నిజమే, దేవుడు కూడా మనల్ని స్వతంత్రులుగా ఉండటానికే పిలిచాడు. ఒకరి చేతుల కింద దాస్యపు జీవితం అనుభవించటం దేవుని చిత్తం కాదు. యెషయా గ్రంథంలో దేవుడు ఒక అద్భుతమైన మాట రాయించాడు. అదేంటి అంటే, యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి వచనంలో, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను అని. సాధారణంగా విమోచన అనే పదం మనం దేని నుండైనా విడుదల పొందినప్పుడు మనం వాడుతూ ఉంటాం. నేను దీని నుండి విడుదల పొందాను, నేను దీని నుండి విమోచించబడ్డాను అని సాధారణంగా ఈ విమోచన అనే పదాన్ని మనం వాడుతూ ఉంటాం. ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడొద్దు అని. దేని నుండి దేవుడు మనల్ని విమోచించాడు, విడిపించాడు అంటే, భౌతికంగా ఈరోజు మనం స్వతంత్రులమై ఉన్నప్పటికీ చాలామంది ఆధ్యాత్మిక జీవితంలో స్వాతంత్రం అనేది లేక సాతాను వేసిన కట్ల చేత బందీలై చాలా వేదన అనుభవిస్తూ ఈరోజు చాలామంది ఉన్నారు. అయితే వారందరికీ దేవుడు ఒక అద్భుతమైన మాటని ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనందరికీ ఇస్తున్నాడు. ఏంటి అంటే, నేను నిన్ను విమోచించి ఉన్నాను అని. సాతాను కట్ల చేత బంధించబడిన నీవు ఈరోజు నువ్వు విమోచించబడ్డావు అంటే సాతాను కట్ల నుండి నువ్వు విడుదల పొందావు, భయపడొద్దు, నేను నిన్ను విమోచించి ఉన్నాను అని దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనకి అనుగ్రహించాడు.
నిజమే, చాలామంది సాతాను వేసిన కట్ల చేత బందీలై చాలా రోధిస్తారు. ఈ బాధ, సాతాను వేసిన కట్ల నుండి నేను ఎలా విడుదల పొందాలి? ఈ వ్యసనాల నుండి నేను ఎలా రక్షింపబడాలి? ఈ వ్యసనాలను నేను ఎలా మానుకోవాలి? నాకు ఇష్టం లేదు, కానీ నాకు తెలియకుండానే నేను ఆ వ్యసనాలకు బానిసైపోయాను. దేవా, దీని నుండి నేను ఎలా బయటపడాలి అని చాలామంది వేదన పడుతూ ఉంటారు. వారు భౌతికంగా ఈ స్వతంత్ర దేశంలో తిరుగుతున్నప్పటికీ ఆధ్యాత్మిక జీవితంలో స్వతంత్రత అనేది లేక సాతాను వేసిన కట్ల చేత బందీలై చాలా వేదన అనుభవిస్తూ ఈరోజు జీవిస్తూ ఉన్నారు. అయితే వారి ప్రార్థనకి ప్రతిఫలంగా దేవుడు ఈరోజు వారందరికీ ఒక చక్కని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడొద్దు అని. ఈరోజు సాతాను కట్ల చేత ఎంతమంది అయితే నలిగిపోతున్నారో, ఎంతమంది అయితే వ్యసనాల పరంగా ఈ వ్యసనాలతో అల్లాడిపోతూ వ్యసనాలను జయించలేక బాధపడుతూ ఉన్నారు, వారందరికీ దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని ఇచ్చాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను అంటే నేను నిన్ను విడిపించి ఉన్నాను, సాతాను వేసిన కట్ల నుండి నేను నిన్ను విడిపించి ఉన్నాను అని దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. భౌతికంగా ఆనాడు వారు చేసిన త్యాగం వల్ల మనకి ఎలాగైతే స్వతంత్రం వచ్చిందో, నిజంగా మన దేశానికి స్వతంత్రత రావడానికి ఆనాడు వారు తమ ప్రాణాలను సైతం ఎలాగైతే నా దేశం కోసం నేను ఏమైపోయినా పర్లేదు అన్నట్లుగా వారు ప్రాణార్పణ చేశారు. మనం ఈ ఆధ్యాత్మిక జీవితంలో అంటే మన ఆత్మ విడుదల కోసం మన దేవుడు మన కోసం ప్రాణత్యాగం చేశాడు. నిజంగా ఈ త్యాగం మనం వెలకట్టలేనిది. దేవుడు గనక రాకుండా ప్రాణత్యాగం చేయకుండా ఉండుంటే మనం ఈ పాటికి నరకంలో యాతన పడుతూ ఉండేవాళ్ళం. దేవుని మహాకృప ద్వారా ఆయన తన రక్తంతో మనల్ని కడిగి మన ఆత్మలను విమోచించి మనకి నిత్య జీవం అనుగ్రహించాడు. ఈ స్వతంత్ర దినోత్సవం నాడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనకి అనుగ్రహించాడు. ఎందరైతే సాతాను కట్ల చేత బందీలై ఉన్నారో వారు భయపడకండి, నేను మిమ్మల్ని విమోచించే ఉన్నాను అని దేవుడు ఈరోజు మనకు ఒక చక్కని వాగ్దానాన్ని అనుగ్రహించారు గనక నమ్ముదాం, విశ్వసిద్దాం. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.